భోజనము అనేటటువంటిది అన్నిటికంటే ప్రధానమైనటువంటిది. భోజనము అనేటటువంటిది ఒక యజ్ఞము అనే విషయం గుర్తుంచుకోవాలి. దానికి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. నేను మీ శరీరము లోపల, ప్రతి ప్రాణి శరీరం లోపల, బ్రాహ్మణ, క్షత్రియుడా, వైశ్యుడా, కుక్క, ఎలక, పిల్ల ఏమీ లేదు, ఏ ప్రాణి ఉంటే ఆ ప్రాణి లోపల నేనే వైశ్వానరుడనేటటువంటి అగ్నిహోత్ర స్వరూపంలో మీ లోపల ఉన్నాను. మీరు తినేటటువంటి నాలుగు రకాలైనటువంటి ఆహారాల్ని పచ్యం చేస్తున్నాను అన్నారు. ఏమిటండి నాలుగు రకాలైన ఆహారాలు? నాలుగు రకాలంటాడేమిటినా? ఇప్పుడు అక్కడ పెట్టిన కూరల్లోనే పది రకాలు కనిపిస్తున్నాయి కదా, అంటే నాలుగేనండి రకాల అన్నాలు. ఏమిటవి? భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్యాలు. భక్ష్యాలు అంటే పీక్కు తినేవి, భోజ్యాలు అంటే నవ్వులుతూ తినేవి, చోష్యాలు అంటే చప్పరిస్తూ తినేవి, లేహ్యాలు అంటే నాకుతూ తినేవి. ఈ నాలుగు రాకుండా ఇంకొక రకంగా తినటానికి అవకాశం లేదు కాబట్టి భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్యాలైనటువంటి నాలుగు రకాలైన పదార్థాలని నేనే మీ లోపల ఉండే అరిగిస్తున్నానయ్యా అని సాక్షాత్తు కృష్ణ పరమాత్మ చెప్పారు. అంటే అన్నం ఏం చేస్తున్నాం మనం? మన శరీరంలో ఉండేటటువంటి మిగతా దేవతా వర్గం అందరికీ కూడా మనం పరిపూర్ణంగా ఈ ఆహారాన్ని పరమాత్మకి సమర్పించేటటువంటి ఆహుతుల వల్ల అందజేస్తున్నాము. అంటే అన్నం తినడము అనేటటువంటిది ఒక యజ్ఞము. ఈ విషయం గుర్తుంచుకోవాలి. అన్నం తినేటప్పుడు ఊరికనే ఆదరాబాదరాగా టీవీలు చూస్తూ కుర్చీల్లో కూర్చొని అటు తిరిగి ఇటు తిరిగి రకరకాల మాటలు చెప్తూ కుర్చీల్లో కూర్చొని, లేకపోతే అలా ఎక్కడ పడితే అక్కడ ఒళ్ళో పళ్ళాలు పెట్టుకొని కాకుండా చాలా శ్రద్ధగా ఒక తపస్సులాగా తినండి అని మనకు ఆయన చెప్తూ ఉన్నారు. అందుకనే అన్నము అనేటటువంటిది మూడు పవిత్రమైనటువంటివి కలిస్తే ఒక యజ్ఞము అంటాం. అన్నము అనేటటువంటిది ఒక బ్రహ్మమైతే ఆ అన్నము తినేటటువంటి జీవుడు రెండో పవిత్రమైనటువంటి వస్తువు అయితే, మూడోది ఏమిటయ్యా అంటే భగవన్నామం చెయ్యండి అయ్యా. భగవన్నామం చేస్తూ భోజనారంభే భగవన్నామస్మరణ, భోజన మధ్యే భగవన్నామస్మరణ, భోజనానంతరే భగవన్నామస్మరణ అని చెప్పారు. ఎందుకు భగవన్నామస్మరణ అంటే భగవన్నామ స్మరణ చేస్తే తప్ప మనం తినేటటువంటి అన్నం మూడుగా విభజించబడుతుంది. ఏ విధంగా మూడుగా విభజించబడుతోందండి అంటే అదే మనకి మొత్తము మొదటి యొక్క అంశగా ఉండి పురీషం కింద వెళ్ళిపోతోంది. స్థూల భాగం పురీషం అవుతోంది. మధ్యమము మన శరీరంలో మాంసం కింద మారుతోంది. సూక్ష్మమైనటువంటిది మన శరీరము లోపల మనస్సు కింద మారుతోంది. మనం తినేటటువంటి అన్నం వల్లే మనకి మనస్సు అనేటటువంటిది ఏర్పడుతోంది. కాబట్టి అన్నాన్ని పవిత్రంగా తినండి. పవిత్రంగా తిన్న అన్నం వల్ల పవిత్రమైనటువంటి మనస్సు వస్తుంది అని మనకి పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పవిత్రత అనేటటువంటి దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ భోంచెయ్యాలి. అందుకే శంకరాచార్యుల వారు అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అమ్మ, నేను బతకడం కోసం కాదు నాకు కావాల్సింది తిండి, నా లోపల ఏర్పడేటటువంటి మనస్సు నీ వల్ల వస్తోంది. నేను భగవన్నామం ఎందుకు చేస్తున్నా అనుకుంటున్నావు? నువ్వు ఇచ్చినటువంటి మనస్సులో ఆ భగవన్నామం వస్తే జ్ఞానము వైరాగ్యము అనేవి రెండు కూడా సిద్ధి సిద్ధిస్తాయమ్మా. ఆ జ్ఞాన వైరాగ్యాలు అనేటటువంటివి నాకు సిద్ధించడం కోసం నేను భోజనం చేస్తున్నాను తప్ప భోజనం అనేది ఏదో కడుపు నింపుకోవడానికి ఈ రుచి ఎలా ఉంది ఆ రుచి ఎలా ఉంది అని అనుకోవటానికి కాదు. భోజనం అనేటటువంటిది జ్ఞాన వైరాగ్యాల్ని సంపాదించడానికి మనం వేసుకుండేటటువంటి ప్రధానమైనటువంటి సోపానం. కాబట్టి ఆ సోపానం చాలా సక్రమంగా ఉండాలి అని మన పెద్దలందరూ చెప్తారు. అందుకనే భోజనానికి అంత ప్రాధాన్యత మన పూర్వీకులు ఇచ్చి, అన్నం తిన్నాక నా కడుపు నిండింది అని మన పూర్వీకులు అనేవాళ్ళు కాదు, ఆత్మారాముడు సంతృప్తి చెందాడు అనేవాళ్ళు. ఎందుకనేవాళ్ళు అయ్యా అంటే అది యజ్ఞము అని వాళ్ళు గుర్తించారు కాబట్టి, ఆ యజ్ఞాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టి, ఆ యజ్ఞ స్వరూపం వాళ్ళకి తెలుసు కాబట్టి ఇలా చక్కటి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేస్తాం. బ్రాహ్మణ సమారాధన చేయడంలో కారణం ఏమిటయ్యా అంటే, నా ఒక్కడిలోనే యజ్ఞం జరగడం కాదయ్యా, ఎక్కడ ఎక్కడ బ్రాహ్మడున్నాడో అక్కడ అక్కడ అన్ని శరీరాల్లోనూ ఈ యజ్ఞం జరుగుతూ ఉండాలనే బ్రాహ్మడు తినేటప్పుడు కొసరి కొసరి వడ్డిస్తారయ్యా, ఇంకొంచెం ఇంకొంచెం ఇంకొంచెం. ఎందుకు అంటే బ్రాహ్మడు నిజంగా ఇలా భక్తిగా తినేటటువంటి బ్రాహ్మడు ఒక్క ఎన్ని మెతుకులు తింటాడో అన్ని మెతుకుల కాలం అన్ని సంవత్సరాల పాటు బ్రహ్మలోకంలో పెట్టినటువంటి వాడికి చిరస్థానం ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్పారు. కాబట్టి బ్రాహ్మడు భోజనం అనేది అత్యంత పవిత్రంగా చేయాల్సినటువంటి కార్యక్రమం. ఆ పవిత్రత నుంచి పక్కకు వెళ్ళినాడే మనస్సులో అనవసరమైనటువంటి అనేక విషయాలు చేరుతూ ఉంటాయి. కాబట్టి విషయాసక్తులు కాకుండా ఆ పరమాత్మ వైపు ఆసక్తులు కావాలి అంటే అన్నం తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.